ఇవాళ ఏమంటూ ఉన్నారంటే, మేము పోస్ట్ పోన్ చేస్తే ఎన్ని ఇస్తారు ఉద్యోగాలు? ఓ 10 లక్షల ఉద్యోగాలు ఇస్తారా? 5 ఏళ్ళల్లా నింపలేని ఉద్యోగాలు ఇవి? వాళ్ళు 3 నెలలు అడుగుతున్నారు అబ్బా, 6 నెలలు పోస్ట్ పోన్ చేస్తే ఈ ప్రభుత్వం కొంపేమైనా మునుగుతుందా? 6 నెలలు పోస్ట్ పోన్ చేస్తే జరిగే నష్టం ఏందని అడుగుతున్నా. ఏంది వాళ్ళు అడుగుతూనే రోడ్ల మీదకి వస్తారు, నిజాయితీగా వస్తూ ఉన్నారు. నిజంగా ఏమంటే నిజానికి నిరుద్యోగుల యొక్క గొప్పతనం ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు వస్తే గో బ్యాక్, బీఆర్ఎస్ అరాచక శక్తులారా గో బ్యాక్ అంటా ఉన్నారు. ఖచ్చితంగా అన్ని జిల్లాల నుంచి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి, ఉమ్మడి నల్గొండ నుంచి, ఉమ్మడి వరంగల్ నుంచి, ఉమ్మడి ఖమ్మం నుంచి, ఇక్కడ మన ఆదిలాబాద్ నుంచి, ఉమ్మడి మెదక్ నుంచి, ఉమ్మడి రంగారెడ్డి నుంచి, ఉమ్మడి మనకు మెదక్ జిల్లా నుంచి అనేక కాల్స్ తీసుకొని మాట్లాడినటువంటి నేను ఖచ్చితంగా వాళ్ళ యొక్క బాధను చూసి, వాళ్ళ యొక్క పరిస్థితులను చూసి నేను అడుగుతా ఉన్నా. అక్కడ ఉన్నటువంటి సిలబస్ అంటే మనం అంత ఇంటెలిజెంట్స్ ఏం కాదు ఇక్కడ. అంత జ్ఞానము, అందరికి అంత జ్ఞాన సంపన్న ఉండదు. తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఆర్థిక పరిస్థితులు అనుకూలించక, అప్పులు తీర్చలేక, పరువు కోసం చదువుకుంటూ కూర్చుంటే ఓ 10,000 అప్పిచ్చినోడు ఊకోక వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు ఉన్నారు. ఏంది అంటున్నా, ఇలా మేం పరీక్ష నిర్వహిస్తాం, మేం పరీక్ష నిర్వహిస్తాం అని చెప్పి ఎందుకు మనకి ఎందుకు ఈ ఆర్భాటం అంటున్నా. బాజప్తా అడుగుతా ఉన్నారు, బాజప్తా మీకు దండం పెడతాం, మీ కాళ్ళు మొక్తాం, కాళ్ళు మొక్కే ప్రోగ్రాం పెడితే కూడా వస్తామని చెప్పి వాళ్ళ బాధను, వాళ్ళ ఆక్రోశాన్ని, వాళ్ళ ఆవేదనను వెళ్ళబుచ్చుకుంటున్నప్పుడు ఎందుకు ఈ పరిస్థితులకు మనకు క్రియేట్ అవుతా ఉందనేది నాకు అర్థం కాని పరిస్థితి ఉంది. ఇలాంటి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి తప్పుదోవ పట్టిస్తే మాత్రం ఖచ్చితంగా అనేక తీవ్రమైనటువంటి పరిణామాలు ఉండేటువంటి ఆస్కారం కనబడతా ఉంది. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, 100% ఈ ఉద్యోగుల యొక్క, నిరుద్యోగుల యొక్క సమస్యను పరిష్కరించకుండా ఎగ్జామ్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం 10 ఏళ్ల కేసీఆర్ మీద వచ్చిన కన్నా డబుల్ వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం వెరీ సీరియస్గా ఉంది. నిజానికి నిరుద్యోగులను గెలకడం ఇవాళ ముందు ఇందుకే ఇక్కడ టీడీపీ పాగా వేసింది, అటు బీజేపీ పాగా వేసుకొని కూర్చున్నది, ఇక్కడ బీఆర్ఎస్ ఉంది. వీళ్ళందరూ కలిసి ఒక అరాచక శక్తులుగా మారేటువంటి అవకాశం ఉంది. ఒక సానుకూలంగా జరిగేటువంటి పరిస్థితులను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు చాలా జాగ్రత్త వ్యవహరించి ఈ సున్నితమైన అంశాన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ పరీక్షను 45 రోజులు కానీ ఒక 50 రోజులు కానీ వాయిదా వేయించి ఎగ్జామ్ రాస్తే.